ఒకవైపు ప్రపంచంలోని అనేక దేశాలు అల్లకల్లోలంగా ఉన్న సమయంలో మరోవైపు యూరప్తో పాటు భారత్ కూడా ఒక పెద్ద ప్లాన్ అయితే చేసింది. వాస్తవానికి భారతదేశం తన ఆహార ఉత్పత్తుల నాణ్యతను మరింత పెంచింది. అంటే మంచి రుచితో, మంచి ఆరోగ్యవంతమైన పదార్థాలు, మంచి సువాసనతో అంతర్జాతీయ స్థాయిలో అనేక దేశాల మనస్సులను గెలుచుకుంది. ఏ మనిషి అయినా ఏ దేశమైనా మంచి ఫుడ్ ఎక్కడ దొరికితే అక్కడే ఉండిపోతారు. ఆ ఫుడ్కి అలవాటు పడిపోతారు. అంతేకాదు, ఆ ఫుడ్కి బానిస కూడా అవుతారు అనడంలో అతిశయోక్తి లేదు. దాంతో ముఖ్యంగా యూరోపియన్ దేశాలు భారతీయ ఆహార ఉత్పత్తుల నాణ్యతకు, మంచి రుచికి దాసోహమయ్యాయి. ఇక ఇప్పుడు ఇండియా రికార్డ్ క్రియేట్ చేసింది. Purandar Highlands Farmers Producers Company Limited భారతదేశం యొక్క మొట్టమొదటి జిఐ ట్యాగ్ చేయబడిన అత్తి పండ్ల రసాన్ని పోలెండ్కు ఎగుమతి చేయడం ద్వారా ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో హాంకాంగ్కు జిఐ ట్యాగ్ చేయబడిన పురందర్ అత్తి పండ్ల యొక్క భారతదేశపు మొదటి వాణిజ్య సరుకు. పురందర్ హైలాండ్స్ యూరోపియన్ మార్కెట్కు భారతీయ అత్తి పండ్ల రసాన్ని ఎగుమతి చేసిన మొదటి కంపెనీగా, అలాగే హాంకాంగ్కు వాణిజ్య పరిమాణంలో పురందర్ అత్తి పండ్లను ఎగుమతి చేసినటువంటి మొదటి కంపెనీగా అవతరించింది. అయితే ఈ ఉత్పత్తులు వాటి రుచి, పరిమాణం, పోషక విలువలకు ప్రసిద్ధి చెందడంతో భౌగోళిక సూచిక అనే జిఐ ట్యాగ్ను సంపాదించాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం అల్లాడిస్తోంది. అలాంటి టైంలో చైనా కంపెనీలతో పాటు యూరోపియన్ దేశాలు తమ దేశానికి వచ్చే ఉత్పత్తుల్లో చాలా వరకు తిప్పి పంపించేశాయి. కానీ ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యంతో అల్లాడుతున్నా కానీ భారతదేశంపై అది ఎంతమాత్రం ప్రభావితం చేయలేదు. దాంతో యూరోపియన్ యూనియన్కు భారతదేశం ఎగుమతులు చేస్తూనే ఉంది. అందుకే భారతదేశం తొలిసారిగా యూరప్ మార్కెట్కు ఫిగ్ పండ్ల రసాన్ని ఎగుమతి చేయడంపై చైనా ఆశ్చర్యపోయింది. పూర్తి అప్డేట్ ఏంటి అనే విషయం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం మరోసారి యూరోపియన్ మార్కెట్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. వాస్తవానికి ఇరవై ఏడు సంపన్న దేశాలతో కూడిన యూరోపియన్ యూనియన్కు ప్రస్తుతం భారతదేశానికి రెండవ అతిపెద్ద ఎగుమతిదారుగా ఉంది. ఎందుకంటే భారతదేశం ఎగుమతి చేసే మొత్తం ఉత్పత్తుల్లో పదిహేడు పాయింట్ ఐదు శాతం యూరోపియన్ దేశాలకు మాత్రమే ఎగుమతి చేస్తూ ఉంటుంది. అంటే అసలు విషయం ఏంటంటే యూరప్ ఖండంలోని ధనిక దేశాలు భారతదేశం నుండి మందులు, బట్టలు, యంత్ర పరికరాలు ఎక్కువగా కొనుగోలు చేస్తాయి. వీటితో పాటు ఇతర వ్యవసాయ ఉత్పత్తులు, టీ, కాఫీ, సుగంధ ద్రవ్యాలతో సహా ఆహార పదార్థాలను ఎక్కువగా భారతదేశం నుండి కొనుగోలు చేస్తాయి. ఇందులో కూడా ముఖ్యంగా యూరోపియన్ దేశాలు భారతీయ సుగంధ ద్రవ్యాలను అధికంగా కొంటూ ఉంటాయి. అంటే ఆయా దేశాల వారు మన ఆహార పదార్థాలపై ఆధారపడుతున్నారు. భారతీయ ఉత్పత్తులు లేకుండా వారు తమ ఆహారాన్ని కూడా వండుకోలేరు. మన సుగంధ ద్రవ్యాలు లేకుండా వారి ఆహారానికి రుచి ఏమాత్రం రాదు అని తెలుసుకున్నారు.
అంటే ఒక రకంగా ఇండియా నుంచి పంపే ఫుడ్ ఐటమ్స్కి యూరప్ దేశాలు ఫిదా అయిపోయాయని తెలుస్తోంది. దీని కారణంగానే ఇండియా నుంచి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. అయితే తొలిసారిగా యూరప్ మార్కెట్లోకి కొత్త ఇండియన్ ప్రోడక్ట్ ఒకటి ఎంట్రీ ఇచ్చింది. అంటే అదే అత్తి పండ్ల రసం. ఈరోజు మనం అత్తి పండ్ల రసం గురించి మాట్లాడుకుంటున్నాం. దీనిని మహారాష్ట్రకు చెందిన పురందర్ హాలండ్ లిమిటెడ్ ఇటీవల పోలండ్కు ఎగుమతి చేసింది. విశేషం ఏంటంటే పురందర్ హాలండ్ లిమిటెడ్ ఒక రైతు ఉత్పత్తి సంస్థ. ఇది భారతదేశంలోని దాని స్వంత ఉత్పత్తి యూనిట్లో పురందర్ అత్తి పండ్లను ట్యాగ్ చేసిన జిఐ నుండి ఈ రసాలను తయారు చేసింది. ఇది మాత్రమే కాకుండా అత్తి పండ్ల రసం యొక్క ఈ నిర్మాణ సంస్థ దాని నాణ్యత మరియు రుచికి కూడా అవార్డు పొందింది. అయితే ప్రస్తుతం పోలండ్కు మాత్రమే ఎగుమతి చేసేందుకు భారత్కు అనుమతి లభించింది. అయితే భారత్లో తయారయ్యే అంజీర్ జ్యూస్ యూరప్ మార్కెట్లోకి చేరితే అక్కడి ప్రజలు కూడా ఈ ఇండియన్ ఫుడ్ ప్రోడక్ట్కు ఫిదా కాకుండా ఉంటారా? కాబట్టి త్వరలో ఇటలీ, జర్మనీ, నెదర్లాండ్స్ వంటి యూరోపియన్ కంట్రీస్కి కూడా భారతదేశంలో దేశీయంగా తయారయ్యే అత్తి పండ్ల రసాన్ని ఎగుమతి చేయడం ప్రారంభించబోతుందన్నమాట. ఎందుకంటే ఒకప్పుడు యూరప్లోని ఒక దేశంలోకి ఒక ఫుడ్ ఐటెం ఎంట్రీ ఇచ్చింది, అక్కడి వారికి నచ్చింది అంటే మాత్రం యూరప్లోని అన్ని దేశాలకు ఆ వార్త వ్యాపించినట్టే. అంటే మౌత్ పబ్లిసిటీతో ఆ ప్రోడక్ట్కి డిమాండ్ పెరుగుతుంది. దాంతోపాటు ఎక్స్పోర్ట్ బిజినెస్ కూడా బాగా డెవలప్ అవుతుంది. అప్పుడు దాదాపు అన్ని యూరోపియన్ దేశాలు భారతదేశం నుండి ఈ ఉత్పత్తులను నిరంతరం కొంటూనే ఉంటాయి. దీనికి అతిపెద్ద ఉదాహరణ సుగంధ ద్రవ్యాలు, బాస్మతి బియ్యం, టీ, కాఫీ వంటి ఇతర వ్యవసాయ ఉత్పత్తులను భారతదేశం నుండి యూరోపియన్ దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుండడమే. గత ఏడాది భారతదేశం తన దేశంలో బియ్యం ధరలను నియంత్రించడానికి కొన్ని దేశాలకు బియ్యం ఎగుమతిని కూడా ఆపేసిన విషయం మనకు తెలిసిందే. దీని తర్వాత యూరోపియన్ దేశాలలో అలజడి మొదలైంది. అమెరికాతో పాటు మిగతా దేశాలు కూడా బియ్యం ఎక్స్పోర్ట్ చేయాలంటూ భారతదేశాన్ని అభ్యర్థించాయి. ఆ తర్వాత భారతదేశం మళ్లీ ఆయా దేశాలను బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద బియ్యం ఎగుమతిదారుగా ఉంది. చాలా దేశాలు భారతదేశం నుండి బియ్యాన్ని కొనుగోలు చేస్తాయి. తక్కువ ఉత్పత్తి ఖర్చు ఉండడం వలన కూడా మన దేశంలో పండే బియ్యం విదేశాలకు త్వరగా చేరుతోంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో మంచి క్వాలిటీ ఉన్న రైస్ని ఇండియా చాలా తక్కువ ఖర్చుకే అమ్ముతూ ఉంటుంది. దీంతో ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉంటే పాకిస్తాన్ సెకండ్ ప్లేస్లో ఉంది. కానీ ఐరోపా దేశాలు పాకిస్తాన్ నుండి బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అంతగా ఇష్టపడవు. ఎందుకంటే యూరోపియన్ దేశాలు భారతదేశం నుండి ఎక్కువగా బాస్మతి బియ్యాన్ని కొనుగోలు చేస్తాయి. దీనికోసం యూరోపియన్ దేశాలు భారతీయ బాస్మతి బియ్యానికి జీఐ ట్యాగ్ కూడా ఇచ్చాయి. ప్రస్తుతం జీఐ ట్యాగ్ గురించి మాట్లాడుకుంటే అది ఒక పర్టికులర్ ప్లేస్లో ఉత్పత్తి చేయబడిన స్పెషల్ ప్రోడక్ట్స్కి, అంటే రంగు, రుచి, నాణ్యత, ఆరోగ్య లక్షణాలు ఉన్న వాటికే ఈ ట్యాగ్ ఇవ్వబడుతుంది.
ఈ రకమైన ఉత్పత్తులు ఇతర దేశాల్లో ఎక్కడా అందుబాటులో లేవు. అదే జిఐ ట్యాగ్ మహారాష్ట్రకు చెందిన పురందర్ హైలాండ్ కంపెనీ ఉత్పత్తి చేస్తున్న అత్తి పండ్ల రసం అందుకుంది. అంటే మనకు ఎంతో గర్వకారణం అది. ఎందుకంటే అత్తి పండ్ల రసాన్ని ఉత్పత్తి చేస్తున్న ఈ భారతీయ కంపెనీ దాని నాణ్యత మాత్రమే కాదు, దాని రుచి కూడా పూర్తి డిఫరెంట్గా మంచి ఆరోగ్యాన్నిచ్చేదిగా ఉంటుంది. ఈ రకమైన అత్తి పండ్ల రసాన్ని మరే దేశం ఉత్పత్తి చేయలేకపోయింది. భారతదేశ వ్యవసాయ అభివృద్ధి ఎగుమతి అథారిటీకి రెండు వేల ఇరవై రెండులో పురందర్ హాలండ్ ద్వారా ఈ జ్యూస్ తయారవుతున్నట్టు తెలిసింది. వాటి నాణ్యత మాత్రమే కాదు, ఆ జ్యూస్ రుచిలో కూడా ప్రత్యేకమైంది కాబట్టి ఈ ఉత్పత్తికి జిఐ ట్యాగ్ ఇచ్చారు. దీని తర్వాత రెండు వేల ఇరవై మూడులో యూరోపియన్ దేశాలకు మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తుల ఎగుమతిని పెంచడానికి మోదీ ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఇక్కడ ఈ ఉత్పత్తిని ప్రదర్శనకు పెట్టారు. ఇందులో ఇటలీ, పోలండ్ ఈ ఉత్పత్తికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ని తెలుసుకున్నాయి. ఆ జ్యూస్ని తాగి వాటి రుచిని మెచ్చుకున్నాయి. దాంతో ఈ జ్యూస్ని తమ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాయి. అంతేకాకుండా పోలండ్, ఇటలీ నుండి కొనుగోలుదారులు కూడా ఈ ప్రోడక్ట్పై తమ ఆసక్తిని ప్రదర్శించారు. దీంతో కొనుగోలుదారుల డిమాండ్ను బట్టి ఇంకా నాణ్యతతో మంచి రుచితో ఉన్న ఈ జ్యూస్ను అందించారు. ప్రస్తుతానికి జర్మనీ వ్యవసాయ ఎగుమతి అభివృద్ధి అథారిటీ పర్యవేక్షణలో ఫస్ట్ బ్యాచ్ ఫిగ్ జ్యూస్ని ఎక్స్పోర్ట్ చేస్తోంది. ఆగస్టు ఒకటిన హాంబర్గ్ నౌకాశ్రయం ద్వారా కంటైనర్ షిప్లో పంపించింది భారత్. చూడబోతే అత్తి పండ్ల రసాన్ని ఎగుమతి చేస్తూ భారతదేశం మరింత ఎక్కువగా సంపాదించబోతోంది అన్న విషయం తెలుస్తోంది. అత్తి పండ్ల ఉత్పత్తిని భారతీయ రైతులు స్థానికంగా సులభంగా పండిస్తారు. ఎందుకంటే భారతదేశంలోని మంచి వాతావరణం ఉంటుంది. అలాగే దాని సాగు ఖర్చు కూడా చాలా తక్కువ. దీనిని ఉత్పత్తి చేసే కంపెనీ ఫార్మర్ ప్రొడ్యూసింగ్ కంపెనీ. అందుకే చాలామంది చిన్నకారు, సన్నకారు రైతులు అంజీర జ్యూస్ తయారీలో సహకరిస్తున్నారు. అంటే భారతదేశంలో దేశీయంగా తయారు చేసిన ఈ ఫిగ్ జ్యూస్ దాని అద్భుతమైన రుచి వలన గుర్తింపు తెచ్చుకుని ఇంటర్నేషనల్ మార్కెట్లోకి అడుగుపెట్టి భారతదేశ ఖ్యాతిని పెంచింది. ఇక ఐరోపాలోని పోలండ్ను మాత్రమే పరిశీలిస్తే గతేడాది భారత్ పోలండ్ మధ్య దాదాపు ఆరు బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. అది ప్రతి ఏటా పెరుగుతోంది. పోలండ్కు వస్తువులను ఎగుమతి చేయడం ద్వారా డబ్బు సంపాదించడమే కాదు, టెక్నికల్గా కూడా మనకు సహాయం చేస్తోంది. అందుకే పోలండ్ నుంచి మనం చాలాసార్లు అణు రియాక్టర్లు, విమానాలు కొనుగోలు చేశాం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.